ఐపీఎల్లో ఈసారైనా కప్పు కొడుతుంది అనుకుంటే అభిమానులకు నిరాశకు దగ్గరలో ఉందని తెలుస్తుంది ఆర్సీబీ. వాస్తవానికి ఆర్సీబీ ఈ యొక్క సీజన్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నప్పటికీ అయితే number one place number two ప్లేస్ను కాపాడుకున్న దశలో తప్పకుండా టీం ఆర్సీబీ నిన్న జరిగిన మ్యాచ్లో తప్పక గెలవాల్సిన మ్యాచ్లో చేతులెత్తేసింది. వాస్తవానికి ఒక దశలో పదకొండు రన్ రేటుతో కొడితే ఏడు ఓవర్లు డెబ్బై నాలుగు రన్స్ కొట్టే దశలో టీం ఆర్సీబీ ఓడిపోవడం పట్ల ఆర్సీబీ అభిమానులు అయితే తీవ్రంగా మరి నిరాశ గురని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కింగ్ కోహ్లీ ఎలాగైనా కూడా ఈ ఐపీఎల్లో తప్పకుండా కప్పు సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. కప్పు సాధించాలంటే తప్పకుండా ఆర్సీబీ నెంబర్ వన్లో కానీ నెంబర్ టూలో ఉంటే రెండు మ్యాచ్లు ఆడే అవకాశం ఉంటుంది ఫైనల్లో పోవడానికి. అయితే ఇదే మ్యాచ్లో మరి టీం మరి ఓడిపోవడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ముందుగా బ్యాటింగ్ చేసినట్టు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఎస్ఆర్హెచ్ మరి టీం మొత్తానికైతే రెండు వందల ముప్పై మరి పైన స్కోర్ చేయడం జరిగింది. అయితే ఎలాగైనా కూడా అద్భుత ఫామ్లోకి వచ్చినటువంటి ఇషాన్ కిషన్ తొంభై నాలుగు రన్స్ కొట్టి టీం ఎస్ఆర్హెచ్ని పటిష్ట స్థాయిలో పెట్టాలని చెప్పుకోవచ్చు. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించిన ఆర్సీబీ మంచిగా పవర్ ప్లేలో కొట్టినప్పటికీ ఒకటో వికెట్కు డెబ్బై ఎనిమిది రన్స్ మరి పార్ట్నర్షిప్ చేసినప్పటికీ త్రుటిలో మరి విరాట్ కోహ్లీ అదేవిధంగా సాల్ట్ అవుట్ కావడంతో ఒక్కసారిగా టీం కష్టపడింది. మధ్యలో ఇటు మరి పట్టిదారు అదేవిధంగా జితేష్ శర్మ ఇద్దరు ఆడినప్పటికీ చివరి వరకు పోరాడకుండానే టీం ఆర్సీబీ ఓటమి చెందింది. ఏదేమైనా కూడా ఈ ఓటమితోటి ఆర్సీబీ ఫ్యాన్స్ తీవ్రంగా మరి నిరాశ గురని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి తప్పకుండా గెలిచి ప్లే ఆఫ్లో అడుగు పెట్టింది, కానీ ప్లే ఆఫ్లో మంచి గర్వంగా నెంబర్ వన్లో నెంబర్ టూ ర్యాంకులో పడుతుందనుకున్న ఆర్సీబీకి ఎప్పటిలాగానే ఒత్తిడికి గురై చేతులెత్తడంతో మిగతా మ్యాచ్ అయినా కూడా గెలిచి తప్పకుండా నెంబర్ వన్లో నెంబర్ టూలో ఉండాలని చెప్పి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్ కింగ్ విరాట్ కోహ్లీ కోసం.